హలో హాయ్ అండి అందరికీ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఉల్లిగడ్డ కోడిగుడ్డు పులుసు అండి. కట్టెల పొయ్యి మీద చాలా సూపర్ టేస్టీ ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, మన కట్టెల పొయ్యి మీద కోడిగుడ్డు ఉల్లిగల్ ఉల్లిగడ్డ పులుసు చాలా సూపర్ టేస్టీ ఉంటుంది. మన అమ్మూస్ కిచెన్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన అమ్మూస్ కిచెన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఎలా చేసుకోవాలి, ఏమేమి వేసుకోవాలి, ఏంటి అనేది మన Ammu's kitchen YouTube channel description బాక్స్లో నేను మెన్షన్ చేస్తాను. దీంట్లో ఆయిల్ పోసుకున్నాను నేను. రెండు లవంగాలు, రెండు ఇలాచీలు, మూడు పట్ట, జీలకర్ర, ఆవాలు, బగారాకు, పచ్చిమిర్చి వేసి మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఇలా వేయించుకోవాలి. ఉల్లిగడ్డ మంచిగా వేగాక ఇలా కరివేపాకు వేసుకుందాం కొంచెం. పచ్చిమిర్చి మంచిగా వేగాక ఉల్లిగడ్డ కూడా వేసుకొని దీన్ని కూడా మంచిగా కలుపుకోవాలి. సన్న మంట మీద చేసుకోవాలండి, మంచిగా టేస్ట్ ఉంటుంది. ఇలా కట్టెల పొయ్యి మీద చేసుకుంటే ఉల్లిగడ్డ కోడిగుడ్డు పులుసు సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు ఇంకెవరైనా మన అమ్మూస్ కిచెన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన అమ్మూస్ కిచెన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ కూడా పెట్టండి. మీకు ఈ వంటకం ఎలా అనిపించింది, మీకు ఎంతమందికి ఇది ఫేవరెట్? సూపర్ టేస్ట్ ఉంటుందండి కోడిగుడ్డు ఉల్లిగడ్డ పులుసు. అదే గ్యాస్ స్టవ్ మీద కంటే ఇలా కట్టెల పొయ్యి మీద చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. చూడండి, ఇది మంచిగా ఉల్లిగడ్డ దగ్గరికి మగ్గాలండి. మన అమ్మూస్ కిచెన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిగడ్డ మంచిగా మగ్గింది. దీంట్లోనే ఒక చిన్న టమాటా కోసి వేసుకోవాలి. దీన్ని కూడా మంచిగా దగ్గర అయ్యేటట్టుగా కలపాలి. చూడండి ఫ్రెండ్స్, మన టమాటా ఉల్లిగడ్డ మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లో పసుపు ఇప్పుడు దీంట్లో పసుపు కూడా వేసుకొని మంచిగా కలపాలి. ఇప్పుడు దీంట్లోనే ఫ్రెష్గా దంచిపెట్టుకున్న అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేద్దాము. ఇప్పుడు మన కర్రీలో ఫ్రెష్గా దంచిపెట్టుకున్న అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేద్దాము. వేసి మంచిగా కలపాలి. ఇప్పుడు దీంట్లో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకొని చూడండి మంచిగా దీన్ని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కారం, ధనియాల పొడి, దీంట్లోనే గరం మసాలా అన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. చూడండి, మన టమాటా అదంతా మసాలా మంచిగా మా దగ్గరికి అయిన తర్వాత ఇలా చింతపండు రసం పోసుకోవాలి. దీన్ని మంచిగా పులుసుని మంచిగా మసలనివ్వాలండి. దీంట్లోనే రుచికి తగ్గట్టు ఉప్పు కూడా వేసుకోండి. ఉప్పు కూడా వేసుకొని మంచిగా పులుసుని మంచిగా మసలనివ్వండి. చూడండి, మన కట్టెల పొయ్యి మీద కోడిగుడ్డు పులుసు ఎంత మంచిగా అయిందో. దీంట్లోనే కసూరి మేతి వేద్దాము. దీన్ని ఇంకా బాయిల్ చేయాలండి, మంచిగా మసలాలి ఇది పులుసు.